మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
పవన్ కళ్యాణ్, ప్రకాష్ రాజ్ రాజకీయంగా ప్రత్యర్థులైనప్పటికీ సినిమాలో కలిసి నటించారు. సక్సెస్ మీట్లో పవన్ మాట్లాడుతూ ప్రకాష్ రాజ్తో పనిచేయడంపై సెట్లో రాజకీయాలు మాట్లాడకూడదని షరతు పెట్టానని తెలిపారు. పవన్ వృత్తి నైపుణ్యాన్ని అందరూ ప్రశంసిస్తున్నారు. రాజకీయాల్లో ఒకరిపై ఒకరు ఆరోపణలు చేస్తూ శత్రువులుగా మారతారు. కాని అందులో చాలామంది బయట కనిపిస్తే మామూలుగానే మాట్లాడుకుంటారు. అలాంటి వాళ్లల్లో పవన్ కళ్యాణ్ మైనస్ ప్రకాష్ రాజ్ కూడా ఉన్నారు. పవన్ మైనస్ ప్రకాష్ రాజ్ బయట ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటారు. రాజకీయాల పరంగా ప్రత్యర్థులే. ఇక ప్రకాష్ రాజ్ అయితే పనేలేదన్నట్టు తన ట్వీట్స్తో ఎప్పుడూ పవన్పై దాడి చేయడానికి రెడీగా ఉంటారు. దీంతో పవన్ కూడా మీడియా ముందే ప్రకాష్ రాజ్పై ఫైర్ అవుతారు. ఇంత జరిగాక ఈ ఇద్దరూ కలిసి నటిస్తారని ఎవరూ అనుకోలేదు. కట్ చేస్తే ఇటీవల వచ్చిన సినిమాలో ఈ ఇద్దరూ కలిసి నటించారు. పవన్ కళ్యాణ్ హీరో అయితే ప్రకాష్ రాజ్ almost full length character. ఇద్దరికీ మంచి అనుబంధమున్న పాత్రల్లో బాగా నటించి మెప్పించారు. దీంతో అంతా ఆశ్చర్యపోయారు. ఇక వీరి గురించి తెలిసినవాళ్లు రాజకీయాలు వేరు, సినిమా వేరు అని అనుకున్నారు. తాజాగా సక్సెస్ మీట్ జరగ్గా ఈ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ప్రకాష్ రాజ్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఘనంగా power star Pawan Kalyan success meet ఫోటోలు. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, ఈ సినిమాలో ప్రకాష్ రాజ్ గారు నటించారు. మొదట ఆయన్ని తీసుకుంటున్నాం, మీకేమైనా ఇబ్బందా అని అడిగారు. నాకు ఎవరితోనూ ఇబ్బంది ఉండదు. నా పొలిటికల్ అభిప్రాయాలు బలంగా ఉంటాయి. అలాగే ఎవరి అభిప్రాయాలు వాళ్లకు ఉంటాయి. అందులో తప్పేమీ లేదు. ఒక్కోసారి పర్సనల్ అవుతుంది. అంతేకాని అది సినిమాల్లోకి తీసుకురాకూడదు. నేను సినిమాకి గౌరవం ఇస్తాను. ఎందుకంటే రాజకీయంగా మేము విరోధులం కావచ్చు. అలాంటిది మమ్మల్ని కలిసి నటించేలా చేసింది సినిమా. అందుకే ఆయనతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాని ఒకటే చెప్పాను, అనవసరంగా షూటింగ్ సెట్లో పాలిటిక్స్ మాట్లాడొద్దు, ఆ టాపిక్స్ డిస్కషన్స్ పెట్టొద్దు అని చెప్పండి అన్నాను. అలాంటివి మాట్లాడితే మళ్లీ ఇబ్బందిగా ఉంటుంది. ఆయన ప్రొఫెషనల్గా ఉంటే నేను ప్రొఫెషనల్గా ఉంటాను. ఆయన మంచి యాక్టర్. మా మధ్య ఏవైనా ఉంటే బయట మాట్లాడుకుంటాం కాని ఇక్కడ కాదు అని అన్నారు. దీంతో పవన్ని అంతా అభినందిస్తున్నారు. సినిమా సినిమానే, రాజకీయాలు రాజకీయాలే, దేన్నీ కలపకుండా నటుడిగా ప్రకాష్ రాజ్కివ్వాల్సిన గౌరవమిచ్చారు పవన్ అని అంటున్నారు ఫ్యాన్స్, నెటిజన్లు. Is success meet Pawan Kalyan full speech ఇక్కడ చూసేయండి. పవన్ కళ్యాణ్ ప్రకటనతో సినిమా పరిశ్రమలో వృత్తి నైపుణ్యానికి ఆయన ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్పష్టమైంది. రాజకీయాలు సినిమా వేరు అని నిరూపిస్తూ ప్రకాష్ రాజ్తో కలిసి నటించిన ఆయన నిబద్ధతను అందరూ అభినందిస్తున్నారు.